Hi friends, welcome to my channel. ఆషాఢ మాసంలో అమ్మమ్మ చెప్పిన మాట. అనగనగా ఓ చిన్న గ్రామంలో గంగమ్మ అనే బామ్మ ఉండేది. తాతయ్య పోయాక ఆమె తన మనవడు కార్తికేయకు పెద్దగా మారింది. ప్రతిరోజు ఆ చిన్నారి అమ్మమ్మను ఓ కథ చెప్పమని అడిగేవాడు. ఒకరోజు ఆషాఢమాసం వచ్చేసరికి కార్తికేయ ఓ ప్రశ్న వేశాడు. కార్తికేయ: అమ్మమ్మ, అందరూ అంటున్నారు ఆషాఢమాసంలో పెళ్ళిళ్ళు చేయకూడదని, పూజలు చేయవద్దని. ఎందుకు అలా అంటున్నారు? గంగమ్మ బామ్మ నవ్వుతూ చెప్పింది, బంగారు, ఆషాఢమాసం అనేది దేవతలకు విశ్రాంతి కాలం లాంటిది. వాళ్ళు భూమి మీదకి రారు. ఆ కాలంలో వానలు ఎక్కువ. పెళ్ళిళ్ళు, శుభకార్యాలు చేస్తే కుదరకపోవచ్చు. అందుకే పెద్దలు చెప్తారు ఆ మాసంలో పెద్ద పనులు చేయవద్దని. కార్తికేయ: అయితే పూజలు చేయకూడదా అమ్మమ్మ? బామ్మ: ఎందుకు చేయకూడదు? ఆషాఢ మాసంలో మనం ఎక్కడుండినా మనసు శాంతిగా ఉంటే చాలు. మనం పూజలు చేస్తే దేవుళ్ళు చూడలేకపోయినా వారి దృష్టికి వెళ్తుంది. అంతేకాకుండా ఈ మాసం మనం మనకు మనమే సమయాన్ని ఇచ్చుకోవాల్సిన కాలం. అలా కార్తికేయ తల అంగీకరిస్తూ తలూపాడు. ఆ రోజు రాత్రి బామ్మ దేవుడికి దీపం వెలిగించి చప్పుడు లేకుండా నమస్కారం చేసింది. కార్తికేయ కూడా పక్కనే కూర్చుని కళ్ళు మూసుకున్నాడు. అంతే, ఆషాఢమాసం అంటే భయపడాల్సిన కాలం కాదు. Thank you for watching. Please like, share and subscribe to my channel. Thank you.